ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల వల్ల ఇప్పుడు రెండు దేశాల సరిహద్దులు మొత్తం రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు ఉన్నాయి కదా. ఈ రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల సరిహద్దులు ఎక్కడా కూడా వాణిజ్య సంబంధాలు లేకుండా పూర్తిగా మూసేశారు. దానివల్ల ఐదు వేల కంటైనర్ల యొక్క వ్యాపారం అలాగా రెండు దేశాల మధ్య ఆగిపోయింది. ఇప్పటికే అనేక కంటైనర్లు ఉన్నటువంటి కూరగాయలు, పళ్ళు కుళ్ళిపోతున్నాయి. అక్టోబర్ పదకొండు నుంచి ఈ యొక్క ఆంక్షలు అయితే ఉన్నాయి కాబట్టి, అంటే రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ అయితే ఉంది కానీ వాణిజ్య సంబంధించినటువంటి ఎటువంటి సంబంధాలు మెరుగుపడలేదు. దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్లో కిలో టమాటా ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉంది. ఒక్కొక్క దగ్గర ఎనిమిది వందల రూపాయలు, ఒక్కొక్క దగ్గర ఆరు వందల పాకిస్తానీ రూపాయలు అయితే ఉండడం జరిగింది. ఈ రెండు దేశాల మధ్య ఇంచుమించు రెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వ్యాపారం జరుగుతుంది. ఈ వ్యాపారం ఆగిపోవడం వల్ల ఇప్పుడు కనీసం రోజుకి యాభై నుంచి వంద కోట్ల రూపాయల నష్టం అయితే వాటిల్లుతుంది ఈ రెండు దేశాలకు కూడా. అయితే ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి పళ్ళు, కూరగాయలు పాకిస్తాన్ దిగుమతి చేసుకుంటది. అలాగే పాకిస్తాన్ నుంచి కొన్ని ఖనిజాలు మరికొన్ని ఎగుమతి అవుతుంటాయి. అయితే అత్యవసర వస్తువులు, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్కి రావడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఆ సరిహద్దు ప్రజలు మరికొంతమంది అయితే తీవ్రంగా ఇబ్బందికి అయితే గురవుతున్నారు. ఇప్పటికే మామూలుగా కిలో నూట ఇరవై ఐదు రూపాయలు ఉండేది పాకిస్తాన్ రూపాయలు టమోటా. ఇప్పుడేమొచ్చేసి ఆరు వందల రూపాయల నుంచి ఎనిమిది వందలు అయిపోయింది. మిగతా బియ్యము, సరుకులు, అన్ని కిరాణా సరుకులు అన్నీ కూడా రేట్లు పెరిగిపోయాయి. దానివల్ల పాకిస్తాన్ వాళ్ళు రెండు పూటలు కూడా తినడం కష్టమైపోతుంది ఇప్పుడు అక్కడ.